జనగామ నియోజకవర్గంలోని చేరియల్ మండల కేంద్రంలో కొత్తగా నిర్మించిన ప్రభుత్వ ఆసుపత్రి భవనాన్ని MLA doctor Palla Rajeshwar Reddy, Bhuvanagiri parliament సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి కలిసి ప్రారంభించారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో స్థానిక ప్రజలు, అధికారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పల్లా మాట్లాడుతూ చేరియల్ ప్రజల చిరకాల కోరిక నెరవేరిందని తెలిపారు. గతంలో ఏ అనారోగ్య సమస్య వచ్చినా వరంగల్ ఎంజీఎం ఆసుపత్రి లేదా హైదరాబాద్లోని పెద్ద ఆసుపత్రులకు వెళ్లాల్సి వచ్చేదని గుర్తు చేశారు. కొత్త ఆసుపత్రి భవనం ప్రారంభంతో ఈ అసౌకర్యానికి శాశ్వత పరిష్కారం లభించనుందని అన్నారు. నూతన భవనం శ్రద్ధగా, నాణ్యతతో నిర్మించబడిందని అభినందించారు.
ప్రజల యొక్క చిరకాల కోరిక ఇక్కడున్న హాస్పిటల్ని పెద్దగా చేసుకోవాలని, ఇక్కడ ఉండే ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉచితంగా జరగాలని చెప్పేసి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఎప్పుడు కోరుకుంటున్నారు. ఈ ప్రాంతంలో ఎప్పుడు ఏది వచ్చినా కూడా చిన్నది వస్తే ఇటు సిద్దిపేటకు కానీ, అటు జనగామకు కానీ, లేకపోతే వరంగల్ దాకా కూడా తీసుకోపోవాల్సి వచ్చిన ప్రమాదం ఉండేది. లేకపోతే డైరెక్ట్గా హైదరాబాద్కే తీసుకోపోవాల్సిన చాలాసార్లు సందర్భాలు వచ్చినాయి. ఇప్పుడు ఈ హాస్పిటల్ ద్వారా మేము వాంఛించేది కూడా ఇందులో బిల్డింగ్ అయితే మంచిగా వచ్చింది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మంచిగా ఇక్కడ ఉన్నదాన్ని కాకుండా అడిషనల్గా రావాల్సిన అవసరం ఉన్నది, వస్తుందని చెప్పేసి భావిస్తున్నాం. అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇక్కడ తెచ్చుకోవడం, ఇంకా కావాలంటే కూడా కొత్తగా తెచ్చుకోవడం, మ్యాన్ పవర్ ఏదైతే ఉన్నారో డాక్టర్స్ కానీ, పారామెడికల్ కానీ, నర్సింగ్ కానీ కొద్దిగా తక్కువ ఉన్నారు. అది ఇప్పుడే కలెక్టర్ గారితో మాట్లాడినాం, ఆ యొక్క డిస్ట్రిక్ట్ హెల్త్ ఆఫీసర్తో కూడా మాట్లాడినాం. మా గౌరవనీయులు పెద్దలు Chamala Kiran Kumar Reddy member of parliament గారు కూడా వారి ద్వారా కూడా ఒక మాట చెప్పండి, మా చేర్యాల ప్రాంతం ఎప్పటి నుంచో చాలా వెనుకబడ్డది కాబట్టి ఇవన్నీ ముందుకు రావాలని 4 ఏళ్ల క్రితం మొదలైంది, కానీ ఇప్పుడు అది కంప్లీట్గా వచ్చింది. కాబట్టి అందరం కలిసి సహాయం చేసుకుంటేనే రాజకీయానికి ఒక అర్థం ఉంటుందనే ఉద్దేశంతో వారిని కూడా నేను రిక్వెస్ట్ చేసినాం. ఖచ్చితంగా ఇందులో ఒక 5 మందికి డయాలసిస్ ఉంటే బాగుంటుందని చెప్పి కూడా మేము భావిస్తున్నాం. కాబట్టి ఈ ప్రపోజల్స్ కూడా మంత్రి గారు కూడా నేను ఖచ్చితంగా పెడతాను, ఎంపీ గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. వచ్చే వారం 10 రోజుల్లో ఇది ఖచ్చితంగా స్టార్ట్ అవుతుందని చెప్పేసి భావిస్తున్నాం. ఈ సందర్భంగా కృషి చేసిన కలెక్టర్ గారికి, అదేవిధంగా ఇతర అధికారులకు కూడా నేను అందరూ కూడా అభినందన తెలియజేస్తూ, మళ్ళీ ఆ యొక్క ఎవరైతే స్టాఫ్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి ఫెసిలిటీ వచ్చింది కాబట్టి వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రాంత ప్రజలకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని చెప్పి ఆశాభావంతో ఉన్నాను.